నమస్తే అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. పునుగులు క్రిస్పీగా రావాలంటే మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయి. అల్లం చట్నీతో కానీ లేదా పల్లీ చట్నీతో కానీ సూపర్గా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్లో పర్ఫెక్ట్గా ఉంటాయి. వీటిని ఈ పునుగులు చేయటం కోసం మిగిలి ఉన్న ఇడ్లీ పిండిని అంతా ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో కొద్ది కొద్దిగా మైదాని వేసుకుంటూ బోండా పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేసుకోవద్దండి. ఆల్రెడీ మనకి ఇడ్లీ పిండి అనేది కొంచెం లూజ్గా ఉంటుంది కదా, వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా అది కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కొద్ది కొద్దిగా మైదా పిండిని వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఇడ్లీ పిండిలో మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకుంటాం కదా, అందుకే ఇందులో సాల్ట్ కూడా ఏం యాడ్ చేసుకోవద్దు. నేను తీసుకున్న ఈ పిండి ముప్పావు కప్పు వరకు మైదా అనేది సరిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని దాన్ని సన్నగా తరిగి అది వేసుకోవాలి. అదేవిధంగా ఒక 4 క్యారెట్లను తీసుకొని వాటిని తురిమి వాటిని కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఇందులోకి కావాలంటే ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా కొద్దిగా సోడా ఉప్పుని వేసుకోవాలి. సోడా ఉప్పు అనేది మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా తీసుకోవాలి. మరీ ఎక్కువ తీసుకుంటే ఆయిల్ పీల్చుకుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని కలిసే విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. సోడా ఉప్పు ఎక్కువైనా ఆయిల్ అనేది హీట్ అవ్వకపోయినా మనకి పునుగులు కరెక్ట్గా రావండి. ఆయిల్ ఇలా పొయ్యి మీద పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న పిండిని చిన్న చిన్న బౌల్స్ లాగా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తాన్ని మనం చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత పునుగులను ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడైతే మనకి పునుగులు అనేవి క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయి. కలుపుకున్న పిండిని కూడా నైట్ అంతా ఏం నానబెట్టడం అవసరం లేదు, ఎందుకంటే మనకి ఆల్రెడీ ఇడ్లీ పిండి అనేది బాగా నాని ఉంటుంది కదా. సో మనం అప్పటికప్పుడు మైదాని ఎంత వీలై మనం తీసుకున్న పిండిని బట్టి ఎంత అవసరమో అంతవరకు కలుపుకొని అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వేసుకొని మొత్తం పిండిని చేసేసుకోవడమే. మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కానీ చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా వస్తాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఇడ్లీ పిండి ఒకవేళ మిగిలిపోయి ఉంటే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you. Thanks for watching.